హాయ్ అండి, welcome to my channel Sivareddy Pagadala. ఇప్పుడు జగన్కి ఈరోజు మన రాష్ట్రంలో ఓకే ఆయన ఈనాటికి తన పట్టు నిలుపుకున్నాడా లేదా ఒకసారి మనం ఎనాలిసిస్ చేద్దాం. సరే, ఈ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎన్నైనా అనొచ్చు, నువ్వు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే అనొచ్చు, నీకు వచ్చిన పదకొండు సీట్లు అనొచ్చు, హేళన చేయొచ్చు, ఎటకారం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అఫ్కోర్స్ ఆయన పదకొండు సీట్లు రావచ్చు కాక, కానీ నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. నలభై శాతం ఓటు బ్యాంక్ అంటే ఆశామాషి కాదు, అది చాలా బలంగా ఉన్నట్టు అనమాట పార్టీ. సో ఆయనకి ఇంత బలంగా ఉన్న పార్టీకి, ఇంత బలమైన ఓటు బ్యాంక్ ఉన్న పార్టీకి మనం ఏ ఏ వర్గాలలో ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజుకి ఏ ఎట్లుందో ఒకసారి చూద్దాం. ఎవరు ఎన్నన్నా కాదనకుండా, అవునన్నా కాదన్నా జగన్ జగనన్నకి ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాల్లో మాత్రం చాలా బలమైన పట్టు ఉంది. సో మనం మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటాయి Andhra Pradesh లో. ఈ ఎస్టీ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు మొత్తం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నియోజకవర్గాల దాకా ఈ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు ఉన్నాయి. సో ఈ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలలో కానీ ఆ వర్గాలలో కానీ ఆయనకున్న పట్టు ఎట్లాంటిదో మనం ఒకసారి తెలుసుకోవాలంటే గత గతంలో జరిగిన ఎన్నికలను ఒకసారి, ఆ ఎన్నికల యొక్క రిజల్ట్స్ని ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆయన అధికారంలోకి రాలేదు, అరవై ఆరు అరవై ఏడు సీట్లతోటి ఒక బలమైన ప్రతిపక్షంగా తయారయ్యాడు. అప్పుడు కూడా ఆయనకి సుమారుగా ఇరవై పైనే ఉన్న ఇరవై తొమ్మిది ముప్పై ఎస్సీ ఎస్టీలలో ఇరవై పైనే గెలిచాడు. అంటే ఆయన ఇంపాక్ట్ ఎంత బలంగా ఉందో. రెండు వేల పంతొమ్మిది గురించి అయితే మనం అసలు మాట్లాడుకోగలం, మొత్తం కంప్లీట్ స్వీప్ చేసి పడేసాడు, ఒక్క సీటు కూడా ఓడిపోకుండా. అంటే అంత బలమైన పట్టు ఉంది ఎస్సీ ఎస్టీలో. ఆ పట్టు అనేది అఫ్కోర్స్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఆయన అమలు చేసిన ఆరోగ్యశ్రీ పథకాలు వగైరా వగైరా పథకాల వల్ల వచ్చిన పట్టు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కానీ అది జగన్కి గుంప గుత్తగా ట్రాన్స్ఫర్ అయింది, ఆయనకి అట్నే ఉందన్నమాట ఆ పట్టు అంతా. మొన్న పం మొన్న ఇరవై నాలుగు ఎలక్షన్లో అంత విపరీతమైన కూటమి గాలిల్లో అంత వ్యతిరేకతలో కూడా వచ్చిన పదకొండు సీట్లలో రెండు వచ్చినాయి ఆయనకి, ఈ బద్వేలు ఒకటి, అరకు ఒకటి, అంటే అవి ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు. So is very strong in that S C S T areas. So మనం ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది ఒకసారి చూద్దాం. వీటిలో గుంటూరు, కృష్ణా డిస్టిక్ మనం తీసుకున్నాం అనుకో, ఎస్సీ ఎస్టీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మొత్తం ప్రస్తుతానికైతే కంప్లీట్ సైలెంట్ ఉంది. మరి గ్రౌండ్ లెవెల్లో పోయి చూసుకున్నా కానీ ఈ జనాలలో వాళ్ళు కొంచెం తటస్థంగా అట్లా నిల్చున్నారు, ఇటుందామా ఇటుందామా అన్నట్లుగా. అంతేకాకుండా వాళ్ళ నాయకులు అయితే అసలు పత్తా లేరు, సైలెంట్గా ఎక్కడ మరి ఇళ్లలో కూర్చొని తలుపులు వేసుకున్నారో, ఎక్కడ హైదరాబాద్ ఎక్కడికైనా పోయినారో మనకు తెలియదు.
ఈ రెండు జిల్లాల పరిస్థితి అట్లుంది. అవి దాటి మనం గోదావరి జిల్లాలలో కానీ వైజాగ్లో కానీ ఏజెన్సీ ఏరియాలో చుట్టూన్న అరకు, రంపచోడవరం, పోలవరం, ఈ పాడేరు ఇటలీ ఇట్లా చూస్తేనేమో ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చాక pawan kalyan వాళ్ళని బాగా ఆకర్షించేసి మెల్లగా వాళ్ళ వాళ్ళని కాంకర్ చేసి వాళ్ళకి చాలా దగ్గర అవడానికి చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నాడు. వాళ్ళు కూడా మెల్లగా ఆయన వైపు మొగ్గు చూపుతున్నట్టు కొంచెం కనిపిస్తుంది. సో కొంచెం చూసుకోవాలి అన్నా, లేకపోతే కష్టమైపోద్ది. అది కూడా కాకుండా మళ్ళీ ఇప్పుడు మనం దాన్ని దాటి ఉత్తరాంధ్రకు పోయినాం అనుకో, ఆడ కూడా అంతే. పార్టీ ఒక ఆయన ఏ పిలిపించినా కానీ మిగతా నియోజకవర్గాల పరిస్థితి ఎట్లున్నా కానీ ఎస్టీ ఎస్టీ ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో అయితే మాత్రం నాయకులు ఉన్నారో లేరో తెలియదు. అసలు వాళ్ళు ఇటు పక్క ఉండి అటు సపోర్ట్ చేస్తున్నారు, అటు పక్క ఉండి ఇటు సపోర్ట్ చేస్తున్నారు, ఎటున్నారో ఉన్నారో లేరో అది మరి జగన్కే తెలియాలి. సో ఇదనమాట మనకు ఈ గుంటూరు దాకా పరిస్థితి. ఇంకా ప్రకాశంలో అయితే ప్రస్తుతానికి ప్రకాశంలో కొంచెం మరి మొన్న ఎలక్షన్ రిజల్ట్ అంత కాకపోయినా కానీ ఉన్నది ఇది ఎర్రగొండపాలెం ఒకటి గెలిచింది. మన సంతనూతలపాడు కూడా కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. అది దాటినాక రాయలసీమలో కూడా మన బద్వేలు ఒకటి గెలిచింది. కొంచెం పట్టు ఉన్నట్లే కనిపిస్తుంది. మరి అది ఎంతవరకు ఉంది ఎంతవరకు లేదన్నది ఆయన కొంచెం అట్లీస్ట్ కొంచెం నియోజకవర్గాలుగా కొంచెం రివ్యూ చేసుకొని మరి యాక్టివ్గా ఉన్న నాయకుల్ని కొంచెం కంటిన్యూ చేసుకుంటూ లేని వాళ్ళ ప్లేస్లో కొత్త వాళ్ళని పెట్టుకొని స్క్రాప్ ఉంటుంది చూసావా, అట్టటి లబల్ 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 ఆడుకుంటా బూతులు తిట్టుకుంటా ఇట్టటి స్క్రాప్ కాకుండా వాళ్ళలో కూడా కాస్త చదువుకున్న వాళ్ళు ఉన్నారు, కాస్తనే కాదు ఇప్పుడు అందరూ ఎడ్యుకేటెడే, అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అన్ని వర్గాలలో వాళ్ళు మంచిగా డాక్టర్లు కానీ పెద్ద పెద్ద పదవులలో పై స్థాయిలలో ఉన్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ ఉన్నారు, వాళ్ళు మంచిగా ఉన్నారు. సో మంచి కొంచెం స్పోక్స్ పర్సన్, పార్టీ యొక్క వాయిస్ బాగా వినిపించే వాళ్ళని కానీ కాస్త ఆర్థికంగా ఉన్న అన్ని రకాలుగా ఆర్థికంగా ఉన్న వాళ్ళనే చూడకూడదు. ఆర్థికంగా బలంగా ఉండాలి, నాలెడ్జబుల్గా ఉండాలి, కాస్త సేవ చేసే గుణం ఉండాలి, కాస్త పార్టీ వాయిస్ని బూతులతో కాకుండా కొంచెం లాజిక్గా మనం ఏదైనా చెప్తే జనాలు అరే వీళ్ళు ఏదో చెప్తున్నారా మనం, అవును ఆయన కూడా చెప్పింది కరెక్టే కదా, మనం పొదుగుకులు అది తప్పు ఇది తప్పు వాళ్ళని ట్రాల్ చేయ ఎందుకు వీళ్ళు ట్రాల్ చేస్తున్నారు అని జనాలను ఆలోచించేలాగా మాట్లాడే వ్యక్తుల్ని కాస్త నియమించుకొని చేసుకుంటే బాగుంటుంది. అంతేగాని మన లౌడ్ మౌతులాగా పేరుకు లౌడ్ మౌతులు అంటారు కానీ అన్ని బూతులే మాట్లాడేది, అట్లాంటి వాళ్ళు నిజాలు చెప్పినా జనాలు నమ్మని పరిస్థితికి వచ్చింది పరిస్థితి. అట్లాంటి వాళ్ళు వద్దు. అట్లాంటి వాళ్ళు ఎవరో కూడా నేను పేర్లు అయితే చెప్పను. పాత మాజీ ఎమ్మెల్యే ఎంపీలకు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలకు చేసిన వాళ్ళు ఉన్నారు, మా మా సంతనూతలపాడు మన వాళ్ళు ఏం చేసినారో వాళ్ళు అందరూ తెలుసు. దయచేసి అట్లాంటి వాళ్ళు వద్దు. కొంచెం డిగ్నిఫైడ్గా ఉండి ఒక మాట లాజికల్గా మాట్లాడి బలమైన వాయిస్ వినిపించి జనాలు కూడా ఆలోచింపజేసి వాళ్ళు చెప్తుంది కరెక్టే కదా అనేటటువంటి మాట్లాడే నాయకులను పెట్టుకుంటే పార్టీకి కానీ తర్వాత పార్టీ గెలిచినాక రాబోయే ప్రభుత్వాల్లో కానీ జనాలు వాళ్ళ వల్ల జనాలకు కానీ ఉపయోగం ఉంటుంది. అంతేగాని పొదుగులు బూతులు మాట్లాడి నీ అటెన్షన్ కోరుకునే వాళ్ళు ఉంటే పార్టీ కూడా భ్రష్టు పడిపోద్ది. అర్థం చేసుకున్నా. Thank you.